ఆ రోజు.
మళ్ళీ మాట్లాడు, చెప్పు, పేరు చెప్పు.
నా పేరు మాలవిక. నేను కేజీబీవీ మల్యాల చదువుతున్నాను. నేను 7వ తరగతి చదువుతున్నాను. మాకు ఇప్పుడు మేడమ్స్ మా సబ్జెక్ట్ టీచర్స్ రారు కాబట్టి మేము ఎట్లా చదువుకోవాలి? మాకు నైట్ డ్యూటీ టీచర్స్ రారు కాబట్టి మేము మమ్మల్ని ఎవరు చూసుకోరు, మేము లాస్ అవుతాం. ఇప్పుడు వచ్చిన న్యూ టీచర్స్ క్లాసెస్ చెప్పి వెళ్ళిపోతారు, కానీ మా నైట్ డ్యూటీ టీచర్స్ ఎట్లా మేము లాస్ కామా? మేము ఎక్కడైనా కింద పడ్డా మాకేమైనా అయినా కానీ మేడమ్సే చూసుకుంటారు కాబట్టి మా టీచర్స్ మాకు కావాలి. అలాగే ఇంకా మా టీచర్స్ గురించి మా టీచర్స్ గురించి మా గురించి మా టీచర్స్కే తెలుసు, అంటే మా ఆంటీలకు కూడా తెలుసు. మా ఆంటీలు కూడా మమ్మల్ని మంచిగా చూసుకుంటారు, మాకు కావాల్సినది అంతా చేసి పెడతారు, మా హెల్త్ని కూడా చూసుకుంటారు. అందుకని మా ఆంటీస్ మా టీచర్స్ మాకే కావాలి. అందుకని ఈ స్ట్రైక్ పెట్టినాము. 15 డేస్ ఏమో అవుతుంది.
15 డేస్ అవుతుందా? ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటలేరు.
మొన్న 15 డేస్ నుంచి పంపించలేరు, కానీ ఈరోజు పంపించారు. అప్పుడు మేము మేడం స్ట్రైక్ చేస్తున్న నుంచి అస్సలు పంపించలేరు. మేడమ్సే ఒక్కొక్కరుగా వచ్చి మాకు క్లాస్ చెప్పిర్రు. ఇప్పుడు న్యూ టీచర్స్ వచ్చిర్రు, మరి ఎందుకు అట్లా?
మళ్ళీ
నా పేరు మాలవిక, నేను 7వ తరగతి చదువుతున్నాను, కేజీబీవీ.
వారం రోజుల నుంచి వస్తలేరట కదా.
లేదు, వచ్చిర్రు. వచ్చిన టీచర్స్ క్లాస్ చెప్పి వెళ్ళిపోతారు.
ఆ!
మమ్మల్ని రాత్రి ఎవరు పట్టించుకోరు.
ఆ!
మేము ఒకవేళ కింద పడ్డా కానీ ఎవరు పట్టించుకోరు.
ఆ! మరి ఇంతకుముందు కూడా అరే మీకు
హెల్త్ ఇష్యూ అంటే చదువు చెప్పి అంటే సబ్జెక్ట్ మేడమ్స్ ఉన్నారు, మాకు వర్క్ ఇచ్చిర్రు, మేము చేసుకుంటూ ఉన్నాం. మాకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే మేడం చెప్పినాం. కానీ ఇప్పుడు సబ్జెక్ట్ టీచర్స్ లేరు, ఎన్నో మేడం వస్తారు. మాకు ఎట్లా చదువుకోవడానికి మళ్ళీ ఏదైనా అంటే క్వశ్చన్స్ ఇట్లా డౌట్ క్లియర్ చేయడానికి మేడమ్స్ కావాలి. అట్నే మమ్మల్ని అంటే చూసుకోవడానికి మేడమ్స్ కావాలి కదా.
కేర్ ఇవ్వడం.
ఇక్కడనే ఉంటాం.
అవునా?
మా టీచర్స్ మాకు వచ్చేదాకా ఇక్కడనే కూర్చుంటాం.
ఫుడ్డు?
ఏంటిది ఏంటిది ఏంటిది?
అమ్మా! అరే!
నిరాహార దీక్ష చేసినా పర్వాలేదు,
మీ టీచర్ మీకు కావాలి.
మంచిగా ఉంటాం.
వీళ్ళు కూడా చెప్తా ఉంటారా? ఆ నలుగురు వచ్చి ఇక్కడ ఉన్నారా?
ఏమైంది?
మొత్తం టీచర్స్ ఎంతమంది మొత్తం?
వారం రోజులు
7 మెంబర్స్. 7 మొత్తానికి వస్తలేరు, ఒక్కరు కూడా వస్తలేరు.
ఆహా, ఓకే.
మేడమ్స్ స్ట్రైక్ చేసిర్రు కదా, మరి ఇన్ని రోజుల నుంచి న్యూ టీచర్స్ పంపించక ఇప్పుడే ఎందుకు పంపించారు?
ఇప్పుడు స్ట్రైక్ నిన్నటిదాకా గ్రూప్.
సార్, నైట్ ఎవరు ఉంటారు?
ఓకే. ఓకే.
సబ్జెక్ట్ టీచర్ మాకు నైట్ ఉంటే మేము స్టడీ చేసుకోవచ్చు.
వచ్చి సబ్జెక్ట్ టీచర్ లేక
19 డేస్ మీ స్టడీ అంతా.
సార్ చెప్పండి సార్.
సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు కేజీబీ పాఠశాలకు చెందినటువంటి ఉపాధ్యాయునులు గత 15 రోజుల నుంచి స్ట్రైక్ చేయడం జరుగుతుంది. వారి ప్రాబ్లమ్స్ కోసం వాళ్ళు స్ట్రైక్ వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా DO గారి ఆదేశాల ప్రకారం పిల్లలకు నష్టపోకుండా ఉండాలని 8 మంది ఉపాధ్యాయురాలను ఈ పాఠశాలకు టెంపరీగా అడ్జస్ట్ చేయడం జరిగింది. వీరికి సరే ఆ పీరియడ్లు అన్నీ కూడా ఖాళీ ఉండకుండా చదువు నష్టపోకుండా ఉండాలని, మంచి ఫలితాలు సాధించాలనే ఉద్దేశం కొద్దీ టీచర్స్ కూడా రావడం జరిగింది. వారికి సరైన రీతిలో క్లాసులు ఖాళీ ఉండకుండా టెంపరీగా అడ్జస్ట్ చేయడం జరిగింది. దాని పిల్లలు స్ట్రైక్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు స్ట్రైక్ అయిపోయిన తర్వాత పిల్లలు కోరుకున్నట్టు వాళ్ళ టీచర్స్ వాళ్ళు స్ట్రైక్ అయిపోయిన తర్వాత రావడం జరుగుతుంది.
వాళ్ళే రావాలని పిల్లలు డిమాండ్ చేసిండ్రు కదా. దాని
వాళ్ళు స్ట్రైక్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు రాలేరు.
Okay sir.
ఆ, ఆ, ఆ,
ఇగో వీళ్ళు వంట అటెండరు వీళ్ళని
हेलो भेज रहा हूँ, रुको।
ఏమైంది?
ఇప్పుడు 60 సంవత్సరాలు నిండంగానే వెంటనే తీసేస్తుర్రు.
हाँ, नहीं नहीं नहीं, जाओ जाओ ना।
ఆ,
తీసేసినాక మళ్ళీ వాళ్ళకి ఏ ఆధారం ఇస్తలేరు, వట్టిగా తీసేసుడే. మాకు ఇప్పుడు వాళ్ళని తీసేసిర్రు. ఇప్పుడు మేము ఇన్ని రోజులు చేసేసేసి మమ్మల్ని వెళ్ళిపో అంటే వట్టిగా వెళ్ళిపోవడే. మేము మాకు ఏ ఆధారం ఇయ్యరా? మాకు ఏం ఆధారం ఇయ్యరా?
ఇప్పుడు ఎవరు?
తీసేసిర్రు ఆల్రెడీ. కొత్త వాళ్ళు వచ్చిర్రు, 60 సంవత్సరాలు నిండిన వాళ్ళని తీసేసిర్రు.
ఎవరు తీసేసి?
వాళ్ళకెళ్ళి కేజీబీలకి వెళ్ళి తీసేసిర్రు.
ఇప్పుడు రెండు రెండు
మేము కూడా దీని మీద ఆధారపడ్డాం. ఆధారపడ్డందుకు మమ్మల్ని కూడా తీసేస్తారు. మాకు ఏమి ఆధారం అనేది ఏముండదా మరి?
మీరు ఎన్ని
10 సంవత్సరాలు అవుతుంది.
తీసేసిర్రు.
ఓకే.
మళ్ళీ సాలరీ కూడా సరిపోతలేదు, 9,750. ఇప్పుడు మనం బయటకు వెళ్తే ఎన్ని ఖర్చులు ఉంటున్నాయి?
ఇప్పుడు మీది కాంట్రాక్ట్ బేసిక్.
Contract basic.
Okay.
మేము పిల్లలు ఎంత గలీజ్ చేసినాడో మేము ఎంత నీట్గా చేస్తున్నాం. ఆఖరికి మనం సఫాయిల లెక్క, సీపర్ల లెక్క ఇట్లా అవన్నీ ఎత్తి పోసుకుంటే ఇది చేస్తున్నాం మేము. మా ఆరోగ్యం కూడా దృష్టిలో పెట్టుకోక చేస్తే మాకు ఆరోగ్యానికి ఇప్పుడు అయిందా? మేము 9,000 పట్టుకోపోతే ఇంకెక్కువనే అవుతున్నాయి కానీ తక్కువ అయితే అవుతలే. ఇంట్లో చేసేందుకు ఇప్పుడు మేడమ్స్ ఎట్లా కొట్లాడుతారో మేము కానీ అందులోకి మేము కూడా దానిలోకే పట్టించాలి పర్మనెంట్.
పర్మనెంట్ కావాలి సార్.
ఓకే.
ఈ 40 సంవత్సరాల పాటు బతుకుడు కష్టం సార్.
మాది కూడా మమ్మల్ని కూడా చూడాలి ప్రభుత్వం.
వస్తాం.
మేము కూడా ఇక్కడ చేస్తున్నాం.